Hi friends, welcome back to my channel. నేను మీ రజితారాజు. ఈరోజు మండే కదా, మార్కెట్కి వెళ్ళినాము. వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చినాము. ఊరు వెళ్ళినాము కాబట్టి వెజిటేబుల్స్ ఏం లేవు, అందుకనేసి ఈరోజు మండే మార్కెట్ సంత జరుగుతుందనేసి వెళ్ళినాము. పాలాకు తీసుకున్నాము. వెజిటేబుల్ ఆకుకూర మంచిగా తింటాము, అందుకనేసి పాలాకు ఇంత పెద్ద కట్ట కలిపి 10 రూపీసే అన్నమాట. ఇది గోంగూర. గోంగూర అంతా క్లీన్ చేసేసినాను, డబ్బాలో వేసి పెట్టేద్దాము అనేసి. మళ్ళీ కట్ట అలానే పెడితే ఆకంతా పాడైపోతుంది అనేసి క్లీన్ చేసేసుకున్నాను. ఇది 10 రూపీస్. వచ్చి టొమాటోస్ 10 రూపీస్ ఉన్నాయి. ఇప్పుడు మంచిగా రేటు ఉన్నాయన్నమాట. 20 రూపీస్ కిలో. 2 కిలోలు తెచ్చుకున్నాము. ఇంకా రేట్ ఎక్కువ అవుతాయంటే అందుకనేసి 2 కిలోలు తీసుకొచ్చినాను. వచ్చి ఊటీ బంగాళాదుంపలు అన్నమాట. చాలా నీట్గా ఉంటాయి, వైట్గా ఉంటాయి. డైరెక్ట్ చూస్తే క్లీన్గా ఉంటాయి, అసలు మన్ను కానీ ఉండదు వీటికి. 1 కిలో వచ్చేసి 30 రూపీసే. ఆనియన్స్ 2 కిలోలు 50 రూపాయలు, కిలో 25. బెండకాయలు వచ్చేసి అరకిలో తీసుకున్నాను, అరకిలో 30. ఈరోజు అన్నింటికన్నా ఎక్కువ రేట్ ఏ అంటే carrot, beans. Carrot 150, beans 150నే అంట. అవి రెండు కలిపి కిలో తీసుకున్నాము. అరకిలో క్యారెట్, అరకిలో బీన్స్. క్యారెట్ బీన్స్ ఎక్కువ యూజ్ చేస్తాను, ఉప్మాలలో అన్నింటిలో వేస్తా అంటాను, అందుకనేసి తీసుకున్నాను. ఈరోజు ఫ్రూట్స్ వచ్చేసి దానిమ్మకాయలు తీసుకున్నాను. బనానా ఇంత పెద్ద సీప్ వచ్చేసి 50 రూపాయలే. చూడండి, చాలా బాగుంటాయి ఇవి టేస్ట్. వచ్చి చిక్కుడుకాయలు వచ్చేసి అరకిలో తీసుకున్నాము. దొండకాయలు కానీ 20 రూపాయలే, అరకిలో 20. వంకాయలు 20 ఏమో కానీ హాఫ్ కిలో. ఇవి గుత్తి వంకాయకు చాలా బాగుంటాయి టేస్ట్ మంచిగా ఉంటాయి ఇవి లేతగా. ఇవి ఆంధ్ర సైడ్ దొరకవు, ఓన్లీ ఇక్కడే ఉంటాయి ఇవి. ముల్లంగి వచ్చేసి 10 రూపాయలే, 10 రూపాయలే. కాకరకాయలు అరకిలోనే 30 కానీ. ఫ్రూట్స్ వచ్చి గ్రేప్స్ కానీ తీసుకున్నాను.
మా వాళ్ళు అప్పుడే తినేసి వెళ్ళినారు, బయటికి వెళ్ళినారు. పచ్చిమిర్చి 10 రూపీసు. అంతే, ఈరోజు మేము తీసుకున్న వెజిటేబుల్స్ అయితే ఇవేను. ఇంకో పెద్ద బ్యాగు తయారు చేస్తున్నాను, ఊరికి తీసుకెళ్దాము అనేసి. చాలా పెద్దది ఇది, 4 కట్టల బ్యాగ్ అన్నమాట. డైలీ వెళ్ళేది రెండుది, ఇది వచ్చేసి 4. పెద్ద బ్యాగ్ వస్తుంది, వెజిటేబుల్స్కి మంచిగా ఉంటుంది. శాండిల్ కలర్, బ్రౌన్ కలర్ రెండు మిక్స్ చేసినాను. ఇది హైదరాబాద్ వెళ్ళేసి ఇంకా అల్లలేదు, నిన్న వచ్చిన తర్వాత ఒక 2 రౌండ్లు వేసినాను అంతేనా. ఇంకా చాలా ఉంది, ఇది అల్లాలంటే కష్టంగా ఉంది. అంతే ఈరోజు వీడియో. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. Thank you for watching.